Good morning friends. Tirupati ప్రయాణం ఎప్పుడు కూడా అనుకుంటే కారు పిలవంగానే వచ్చేసాను. గత ఎప్పటి నుంచో చాలా దాదాపు మేము తిరుపతి అంతకుముందు నా చిన్నతనంలో సంగతి కాదు కానీ నేను 2004 నుంచి నాకు పిల్లల్ని తీసుకొని రావడం మొట్టమొదటిసారి ప్రారంభమైంది. ఇంకా అక్కడి నుంచి తిరుపతి వస్తానే ఉన్నాం. చాలాసార్లు కారులో వచ్చాం. ఒకసారి రెండు సార్లు మూడు సార్లు మేము బస్సులో వచ్చాం. 2 సార్లు 3 సార్లు.
2 సార్లు ఫస్ట్ తిరుపతి మనం బస్సులో వెళ్ళాం.
ఫస్ట్ 2004లో బస్సులో వచ్చాము. తర్వాత మళ్ళీ 2011లోనో 12లోనో వచ్చాము బస్సులో.
తర్వాత వేరే వాళ్ళు మనం ఇద్దరం కలిసి వెళ్ళాం.
బస్సులో రావడం జరిగింది. ఇంకా తర్వాత ఎప్పుడు వచ్చినా కారులోనే వచ్చాం. అయితే ఎప్పుడు ఇంత కారు వాళ్ళు ఇబ్బంది పెట్టలేదు, కానీ ఈసారి మటుకు ఈ తిరుపతి రావటం అనేది మేము కారు మాట్లాడుకుంటే ముందు వస్తామని చెప్పారు, తర్వాత రామని చెప్పకుండా కన్ఫ్యూజ్ చేశారు. తర్వాత మళ్ళీ వేరే వాళ్ళు మాట్లాడుకుంటే అట్టే పంపిస్తా ఉన్నారు. తర్వాత వాళ్ళు ఫోన్లు చేస్తే ఎత్తలేదు. తర్వాత ఇంకొక అతను మాట్లాడితే అతను అలాగే చెప్పాడు. అతను ఫోన్ మనకు సమాధానం చెప్పలేదు. అయితే ఎందుకని వాళ్ళు మాకు కుదరదని చెప్తే మనం ఇంకోటి చూసుకుంటాం, కానీ వాళ్ళు అట్లా చెప్పకుండా మనల్ని ఇబ్బంది పెట్టడం జరిగింది. మొత్తానికైతే ఇక నాకు అసహనం వచ్చేసి మా అమ్మాయి ఏమో ఒంగోలు పోయి ట్రైన్కి వెళ్దాం ఉంది. ట్రైన్కి వెళ్తే తిరుపతి వరకే వస్తాము, మళ్ళీ కాణిపాకం ఇవన్నీ చూడాలంటే కష్టం కదా, ఈ లగేజీలు బ్యాగులు అన్నీ వేసుకొని అని ఆలోచన చేసాం. సరే అట్నే ట్రైన్కి బుక్ చేద్దామని చెప్పి అనుకుంటే తాత్కాలికలో మా అబ్బాయికి టికెట్లు బుక్ చేయమంటే వందే మాతరం ఎక్స్ప్రెస్కి టికెట్లు తాత్కాలికలో బుక్ చేయమంటే మా అబ్బాయి వెయిటింగ్లో ఉండి అన్న టికెట్లు అయితే. ఇంకా లాస్ట్కి అయితే కుదరక సరే మా ఆవిడేమో ఎట్టయినా ఎర్టిగా కారులో పోవాలని నా కోరిక. ఇంకా ఎట్టా ట్రైన్ కుదరలేదని చెప్పి మా అబ్బాయి ఒంగోలు నుంచి కారు తెస్తా అన్నాడు. సమస్య ఏంటంటే మా వాడు ఒంగోలులో ఉంటాడు, మేము కనిగిరిలో ఉంటాం. ఇక్కడ మాకు ఇక్కడ ఈ కారు మాట్లాడి వాడికి ఫోన్ చేయటం కుదిరిందని చెప్పటం, మళ్ళీ కాసేపు కుదరలేదని చెప్పటం, మళ్ళీ బస్సుకు పోదామని చెప్పటం, బస్సుకు నేను రాలేని మా అబ్బాయి చెప్పటం, ఇంకా అక్కడి నుంచి మా అబ్బాయి మళ్ళీ నేను ఒంగోలు నుంచి కారు మాట్లాడి తీసుకొస్తానని చెప్పడం, అట్లా మనం సెల్ఫ్ డ్రైవింగ్ వద్దులే అని చెప్పి అంటాం. ఇట్లా ఈ గజిబిజి గందరగోళంలో సాయంత్రానికి ఏది కాక బస్సుకి కన్ఫ్యూజ్ అయిపోయి ఇంకా లాస్ట్కి ప్రోగ్రామ్ బట్టలన్నీ సర్ది పెట్టుకున్నాం. ఇంకా తిరుపతి ఏం వెళ్దాంలే అనుకున్నాము. ఈ కాణిపాకం అయితే మటుకు తిరుపతి అయితే 2020లో మేము కుటుంబ సమేతంగా దర్శనం చేసుకున్నాము. అక్కడి నుంచి కొండ ఎక్కి దిగే మొక్కు మా అబ్బాయికి ఉద్యోగం ఇస్తే కొండ ఎక్కి దిగుతా అన్న, కొండ ఎక్కగలిగాను కానీ దిగలేకపోయాను. ఇంకా అట్నే పెండింగ్ పడిపోయింది. దానివల్ల ఏమో చాలా ఇబ్బందులు ఈ మధ్యకాలం 5 సంవత్సరాలు చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నాం మేము. 2021లో అయితే మటుకు మా ఆవిడ నేను ఇద్దరం, అమ్మాయి మ్యారేజ్ అయిన తర్వాత మేమిద్దరం మటుకు టూ వీలర్ మీద వచ్చాం ఈ కాణిపాకం. తిరుపతి శ్రీనివాస అదే శ్రీవారి పాదాలు అక్కడ దండం పెట్టుకొని శ్రీనివాస మంగాపురం అక్కడ దండం పెట్టుకొని వచ్చాము. టూ వీలర్ మీద వచ్చాము కాణిపాకం వచ్చి. ఇంకా లాస్ట్కి మా అబ్బాయికి నేను చెప్పాను టూ వీలర్ మీద పోదాం అంటే, నేను నా వల్ల కదా నాన్న, నేను దూరం దూరం నడపలేని బండి అన్నాడు. మాకేమో మా అమ్మాయి నేను మా ఆవిడ మేమిద్దరం అయితే ముడిపడింది, ముగ్గురికి ముడిపడదు కదా. ఇంకా లాస్ట్కి ఏం చేయాలో అర్థం కాక మా ఊరి నుంచే బస్సుకు వద్దాం అనుకున్నాం. దానికి 1400 రూపాయలు టికెట్ అయినా పర్లేదు, శనివారం ఉదయాన్నే బయలుదేరదాం అనుకున్నాం. మా అబ్బాయి మళ్ళీ ఒంగోలు నుంచి రావాలి. ఈ గజిబిజి గందరగోళంలో ఈ వ్యవహారం నేను షాపుల దగ్గర చర్చించేటప్పుడు మన అక్కడ మనకు పక్క షాప్ అతను మనకు తెలిసిన అతను ఒక అతను ఉన్నాడు అన్న అని చెప్పి అతను ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే అతను అప్పటికప్పుడు డ్రైవర్ని మాట్లాడి పంపిస్తానన్నాడు. సరే, ఇంకా అది కూడా నాకు నమ్మకం లేదు. ఎందుకంటే 3 కార్లు మాట్లాడితే 3 కార్లు అలాగే అయినాయి. ముగ్గురు కూడా ఫోన్లు చేయకుండా, ఫోన్లు ఎత్తకుండా, ఒక అతను ఫోన్ లిఫ్ట్ చేసి ఏ సంగతి కూడా చెప్పలేదు, నేను జర్నీలో ఉన్నా అన్నాడు. ఇంకొక అతను మనకు రెగ్యులర్గా వచ్చే అతనే సమాధానమే లేదు. ఇంకొక అతను నేను పంపిస్తానని చెప్పిన అతను కూడా ఫోన్ ఎత్తలేదు. ఇక లాస్ట్కి ఈ కారు మాట్లాడుకున్న తర్వాత ఒక అతను మూడో అతను మటుకు ఫోన్ చేశాడు, కానీ ఇంకెందుకులే ఏం మాట్లాడుకున్నాం అని చెప్పాం. సరే ఎట్టయితే అట్టయిద్ది అని చెప్పి లెక్కలో లాస్ట్కి అంతా దేవుని మీద భారం వేసి మేము ఉన్న లోపల ఈ కారు అతను ఫోన్ చేశాడు, అన్న డ్రైవర్ సెట్ అయ్యాడు పంపిస్తాను, మీరు అడిగిన ఎర్టిగా కారే అని చెప్పాడు. ఎర్టిగా కారు ఎందుకు అడుగుతున్నా అంటే షిఫ్ట్ డిజైర్లో చాలా ఇబ్బంది పడ్డాం పోయినసారి మేము, అందుకని ఎర్టిగా కారు మాట్లాడుకున్నాం. ఈ ఎర్టిగా కారులో మా అమ్మాయి మా ఆవిడ మధ్య సీట్లో ఉంటే నేను ముందు సీట్లో కూర్చుంటా, మా అబ్బాయి వెనక సీట్లో పనుకొని నిద్రపోతాడు. ఇంకా మా అబ్బాయిని ఒంగోలు నుంచి రావద్దులే, నువ్వు ఎందుకు అంత రిస్క్ పడతా అని చెప్పి, అంటే వాడు పొద్దుగూలు డ్యూటీ చూసుకోవాలి కదా, మెడికల్ రిప్రజెంటేటివ్ జాబు నెలాఖరు, ఇంకా వాడికి ఇబ్బంది కలిగించకూడదని జర్నీ మాకు 100 కిలోమీటర్ జర్నీ ఎక్స్ట్రా అయింది అనమాట. ఒంగోలు మీదకి వస్తే మాకు ఇటు ఉదయగిరి అది పామూరు ఉదయగిరి మీద కట్టకుండా వస్తే మాకు వెంకటగిరి మీదుగా శ్రీకాళహస్తి నుంచి కాళహస్తి నుంచి కాణిపాకం వస్తే మాకు వచ్చేది 320 కిలోమీటర్ల జర్నీ. ఇప్పుడు వచ్చేసి మనం ఒంగోలు మీదకి రావడం వల్ల 80 కిలోమీటర్లు, ఒంగోలు 80 కిలోమీటర్ల జర్నీ ఎక్స్ట్రా అయింది. అయినా పర్లేదని ఒంగోలు వచ్చి మా అబ్బాయిని ఎక్కించుకొని వచ్చాము. ఇంకట్టా లేట్ మనం మళ్ళీ మా అబ్బాయి కనిగిరి రావటం, మళ్ళీ అందరం కలిసి బయలుదేరాలంటే మళ్ళీ ఇప్పటికే చాలా ఆటంకాలు వచ్చినాయి. ఒంగోలు వచ్చి ఎక్కించుకొని వచ్చాం. ఒంగోలు డ్రైవరు భోజనం చేసి బయలుదేరాడు. ఆ డ్రైవర్కి ఆ నెల్లూరుకి దగ్గరికి రాబోకు కొంచెం నిద్రలో ఊగుతున్నట్టు అనిపించింది నాకు. అనిపించేది అక్కడ ఇందాక ఆపాను కదా ఆ టీ షాప్ టీ తాగి ఇంకా అక్కడి నుంచి బయలుదేరాను. నెల్లూరు ముందు రాజుపాలెం దగ్గర అనమాట. ఇంకా అక్కడి నుంచి డ్రైవర్ కొత్త ఉత్సాహం వచ్చింది, ఆ నిద్ర ముంపై అణిగింది. నైట్ జర్నీ చేసేటప్పుడు డ్రైవర్ పక్కనకు వచ్చిన వాళ్ళు నిద్రపోకూడదు, ఇది గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా కానీ. నేనైతే నిద్రపోను, నేను ముందు ఫ్రంట్ సీట్లోనే కూర్చుంటాను. ఇంకా అక్కడి నుంచి బండి అయితే బాగా ఫాస్ట్గానే వచ్చేసింది. చూశారు కదండి ఏడుకొండల వాడు అనుగ్రహం, ఈ కాణిపాక వరసిద్ధి వినాయకుడు, ఆ ఏడుకొండలవాడు ఆశీస్సులు, ఆటంకాలు తొలగించిన వరసిద్ధి వినాయకుడికి ప్రణామాలు తెలుపుకుంటూ మా ప్రయాణం అయితే సాగించాం. ఇక అన్ని ఆటంకాల మధ్యలో లాస్ట్కి ఆ ఏడుకొండలవాడు కరుణించాడంటే మన దోషాలు మన పాపాలు తొలగిస్తాడని అనుకోవాలి. ఆ బస్సు మాకు ఒంగోలులో క్రాస్ చేసాం ఆ బస్సుని. అది బారుకు వస్తానుంది ఆ బస్సు తిరుపతి దాకా మాకు. అది తిరుపతి దాకా కాదు, కాణిపాకం వచ్చేదాకా కూడా వస్తానే ఉంది. ఎందుకంటే అది బెంగళూరు పోయే బస్సు. అది హైవే రోడ్డు మీద మేము క్రాస్ చేయటం, మళ్ళీ ఎక్కడో సాటి మేము కొంచెం స్లో అవటం, మమ్మల్ని క్రాస్ చేయటం, ఇలా నైట్ జర్నీ అయితే చాలా హ్యాపీగా జరిగింది. ఈ రోడ్డు 6 లైన్ల రహదారి మొత్తం మనకి చెన్నై రహదారి NH 16 మీద ఒంగోలు నుంచి వస్తే మనం నాయుడుపేట కాంచి NH 71 Bengaluru రహదారి ఉంది. అక్కడి నుంచి మళ్ళా 172 అనేదో ఉంది. ఈ జాతీయ రహదారులు చాలా మారుతూ వచ్చినాయి. ఈ బెంగళూరు నాయుడుపేట కాంచి ఇంకా బెంగళూరు రూటు అది కూడా 6 లైన్లు చేశారు. ఇంతకుముందు 2 లైన్లే ఉండేది తిరుపతి దాకా. తిరుపతి నుంచి 2 లైన్లు ఉండేది, ఇప్పుడు 6 లైన్ చేశారు. మేము 5 సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు అప్పుడు రోడ్డు జరుగుతుంది, రోడ్డు వర్క్ జరుగుతుంది. మేము ఈ కాణిపాకం 4 సంవత్సరాల క్రితం వచ్చాం, అప్పుడు జరుగుతుంది. పోయిన సంవత్సరం మటుకు మేము అరుణాచలం వెళ్ళాము. ఇదే దారిలో అరుణాచలం వెళ్ళేటప్పటికే కంప్లీట్ అయింది రోడ్డు. పోయిన సంవత్సరం మేము మార్చి 8వ తారీఖు అరుణాచలం వెళ్ళాం. ఆ తర్వాత ఫిబ్రవరి 19వ తారీఖు శ్రీశైలం వెళ్ళాము. చాలా కాలం తర్వాత తిరుపతి 5 సంవత్సరాల తర్వాత కాణిపాకం మటుకు 4 సంవత్సరాలు పూర్తయింది. అప్పుడు కూడా ఫిబ్రవరి నెలలో వచ్చా 4 పూర్తయింది. తిరుపతి మటుకు 5 సంవత్సరాలు పూర్తయింది. చూద్దాం, ఏడుకొండల దయ వల్ల మాకున్నటువంటి సమస్యలన్నీ తొలగిపోయి, మాకు ఇప్పుడు ఏ అయితే బాధలు అనిపిస్తున్నాయో అవన్నీ తొలగిపోయి, ఆ పరిష్కారం కాని సమస్యలన్నీ పరిష్కారమై అంతా మంచిగా జరగాలని ఓం నమో వెంకటేశాయ అనుకుంటూ మేము మా ప్రయాణం కొనసాగించాం. అందుకని ముందు కాణిపాక వరసిద్ధి వినాయకుడి దగ్గరికి వస్తే మన ఆటంకాలు దోషాలు ఏమన్నా ఉంటే తొలగిపోతేనే ఇక్కడికి మేము తిరుపతి వచ్చినప్పుడల్లా కాణిపాకం వస్తాం. కానీ ఈసారి ఏం పోదాం కాణిపాకం తిరుపతి వరకు పోదాం అనుకుంటే మనకి చెప్తారు కదా గురువులు, నండూరి గారు ఆయన ఎవరో ఆయన పేరు పూర్తి ఫలితాలు రావాలంటే
కొన్ని కొన్ని ఫలితాలు పూర్తి ఫలితం ఉండాలంటే 5 దేవస్థానాలు తిరగాల ఇక్కడ.
కాణిపాకం పోయి తర్వాత శ్రీనివాస మంగాపురం కాదు, శ్రీనివాస మంగాపురం, శ్రీనివాస మంగాపురం కాదు కదా, అక్కడ తిరుచానూరు పద్మావతి అమ్మవారిని దర్శించుకొని ఇంకా అక్కడి నుంచి ఇక మనకేమంటారు కపిల తీర్థంలో స్నానం చేసి కొండ మీదకి వెళ్ళి వరాల స్వామిని దర్శించుకొని వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని రిటర్న్లో కాళహస్తిలో దర్శనం చేసుకొని వెళ్తే ఈ 6 సార్లు కానీ వెళ్తే అంత ఫలం దక్కిద్దని వారు చెప్పారు. చూద్దాం, ఇప్పుడైతే కాణిపాకం అయితే రాగలిగాము. ఎందుకంటే మాకు మా అమ్మాయి అంత హుషారుగా ఉండదు, అదే సమస్య ఇక్కడ సమస్య. నాకు షుగర్ ఉన్నప్పుడు కూడా నేను ఎంతో ఓపికగా సహనంగా ఉత్సాహంగానే ఉంటా, కానీ వీళ్ళు మటుకు వరకనే వస్తుంది.
హుషారంటే వామిటింగ్ ప్రాబ్లం ఏం చేస్తా?
మా అమ్మాయికి వామిటింగ్ అయింది, బండి ఎక్కక ముందు ఉన్న హుషారు బండి ఎక్కగానే నా మొహంలో ఫీలింగ్ మారిపోయింది.
మనం హుషారుగానే ఉంటాం. అమ్మాయికి వాంతుల ప్రాబ్లం వల్ల అమ్మాయి కొంచెం హుషారు తగ్గుద్ది, అది సమస్య.
మొత్తానికైతే మేము నాయుడుపేట కాంచి రోడ్డు చూశారు కదా ఎలా ఉందో, అదిగో ఆ బండ్ల మీద క్రాసింగ్ల మీద ట్రాఫిక్ అయితే భలే క్లియర్గా ఉంది. టోల్ గేట్లు మటుకు ఒంగోలు నుంచి కాణిపాకం వచ్చే లోపల 8 టోల్ గేట్లు దాకా ఉన్నట్టుంది నాకు మొత్తానికి అంచనా వేస్తే. టోల్ గేట్లు మటుకు విపరీతంగా ఉండి రోడ్లు మటుకు సూపర్గా ఉన్నాయండి. ఒంగోలు నుంచి బెంగళూరు పోయే హైవే రోడ్డు కాణిపాకం వచ్చేది, బెంగళూరు హైవే రోడ్లోనే మనం వస్తాం అనమాట. ఎక్కడ ఏ టౌన్లోకి ఎంటర్ కాకుండా మొత్తం బైపాస్లో వస్తాం కాబట్టి జర్నీ బాగా కలిసి వస్తుంది. ఇది మేము కాణిపాకం వచ్చేటప్పటికి కరెక్ట్గా 4 అయింది. 4 గంటలకు మేము రూమ్ తీసుకొని రిలాక్స్ అయ్యి ఇప్పుడు మేము రెడీ అయ్యి దేవుడి దర్శనానికి వెళ్తున్నాం. ఇది SRKT bus అనేది మేము ఒంగోలు క్రాస్ చేసాం, మళ్ళీ ఇక్కడ కార్ క్రాస్ చేసాం అనమాట. ఇది దాదాపు మేము నాయుడుపేట దగ్గరలో అనుకుంటా బహుశా. శ్రీకాళహస్తి కూడా దాటిచ్చాం. శ్రీకాళహస్తిలో దేవస్థానం కూడా చూపించాను కాస్త.
తిరుపతి ఎక్కడెక్కడ బోర్డులు బాగానే ఉండి మనకి జర్నీ, నైట్ జర్నీ చాలా బాగుంటుందండి, ప్రశాంతంగా డే జర్నీ కన్నా కూడా. ఇప్పుడు ఈ జర్నీలో మా అమ్మాయి ఏమందంటే తిరుపతిలో రూమ్ తీసుకుందాం నాన్న, అంత దూరం నేను జర్నీ చేయలేనంది. తిరుపతిలో రూమ్ తీసుకున్నట్టయితే మళ్ళా మనం నిద్రలేసి కాణిపాకం వచ్చి, కాణిపాకానికి వచ్చి మళ్ళీ తిరుపతి సాయంత్రం వచ్చి 4 గంటల దర్శనం టోకెట్లు 4 గంటల నుంచి మొదలు పెడతారంటే అవి అయిపోతే మళ్ళీ మనం కారు వెయిటింగ్ ఎన్ని రోజులు వెయిట్ చేస్తారు, మనం కారులో కదా వచ్చింది, అదొక సమస్య అవుతుంది. కారులో వస్తే ఒక సమస్య, బస్సులో వస్తే ఒక సమస్య. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి దర్శనం అంటేనే మనకి చాలా ఇప్పుడు కష్టమైందనమాట. అది చూశారు కానీ శ్రీకాళహస్తి మేము బైపాస్లో వస్తా నేను ఆ లైటు బాగా కాళహస్తి దేవస్థానం కనపడుతుంటే తీశాను, ఆ స్పీడ్లోనే తీశాను. అది కాళహస్తి దేవస్థానం, రిటర్న్లో చూడాలి ఆ దేవస్థానం. ఆ తిరుపతిలో రూమ్ తీసుకుంటే మాకు అలా ఇబ్బంది జరిగేదని ఇంకా మా అమ్మాయి ఇంక నిద్రపోయింది. ఇంక నిద్రపోయింది కదా అని చెప్పి తిరుపతి రాగానే నేను నేరుగా డ్రైవర్ చెప్పేశాను, బైపాస్లోనే డైరెక్ట్గా కాణిపాకం వెళ్ళిపోదాం పొమ్మని. అతనికి కాణిపాకం రూట్ తెలియదు. ఆ తెలియక కొంచెం అక్కడక్కడ ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటే కన్ఫ్యూజ్ అవుతూ వస్తున్నాను అనమాట, రోడ్లు ఎక్కడెక్కడ చూసుకుంటా. ఈ నిదానంగా మేము తర్వాత మా అమ్మాయి నేను నిద్రలేసరికి ఇదేమంటారు గూగుల్ మ్యాప్స్ ఆన్ చేస్తే జాగ్రత్తగా గూగుల్ మ్యాప్ చూసుకొని వచ్చాము. ఈ కాణిపాకం రోడ్డు మనం హైవే ఈ బైపాస్ రోడ్లోంచి దిగాలి, ఒకసాట బోర్డు చూసుకొని రావాలి, కన్ఫ్యూజ్ అవుతాం 2-3 సార్లు. కన్ఫ్యూజ్ కాకుండా జాగ్రత్తగా చూసుకొని వస్తే మనకి ఇదైద్ది. ఇంకా ఈ బెంగళూరు హైవేలోంచి చిన్నగా అటు దిగి అటు చిత్తూరు వెళ్ళిపోయింది. ఆ చిత్తూరు రూట్ దాటి ముందుకు రావాలి. మేమేమో చిత్తూరు రూట్ కాడ సర్వీస్ రోడ్లు దిగాం. మాకు అర్థం కాక మళ్ళీ వెనక్కి రావాలి ముందుకు రావాలి అర్థం కాక కాసేపు కన్ఫ్యూజ్ అయ్యి అట్నే చిన్నగా ముందుకు వచ్చేసాం. గూగుల్ మ్యాప్ ఆన్ చేసి గూగుల్ మ్యాప్ ద్వారా వచ్చాం. గూగుల్ మ్యాప్ చాలా ఉపయోగపడిద్దండి. డ్రైవర్ అయితే ఓపికగానే బాగానే బండి తోలాడు. ఇంకా అతనికి మేము కాణిపాకం వచ్చిన తర్వాత అతనికి డబ్బులు ఇచ్చి నువ్వు రెస్ట్ తీసుకోపోయా, తర్వాత నిదానంగా మేము దర్శనం చేసుకొని ఫోన్ చేస్తామని చెప్పాము. మేమైతే రూమ్కి వచ్చేసాము, రెడీ అవుతున్నాము. ఇంకా దైవ దర్శనానికి అయితే వెళ్ళాలి. వెళ్ళి వచ్చి ఇక మేము తిరుపతి వెళ్ళి ఇంకా అక్కడ పరిస్థితి అనేది ఎట్లా, మాకు టికెట్లు ఎట్లా దొరుకుతాయి ఏంది అనేది ఒక వీడియో పెడతాను. ఇదండి ఈరోజు వీడియో. మా వీడియోలు కానీ నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కాణిపాకం వీడియో, దేవస్థానం టెంపుల్ వీడియో కూడా తీసి పెడతాను, చిన్న వీడియో తీసి పెడతాను. మొత్తానికైతే మేము కాణిపాకం దగ్గరలోకి అయితే వచ్చేసాం. ఇక్కడికి వచ్చి రూమ్ తీసుకున్నాం. రూమ్ బాడిగ అయితే 1000 రూపాయలు బాడిగా. మనం 10 గంటలకల్లా ఖాళీ చేస్తామని చెప్పాము రూము. ఇది కాణిపాకం అయితే ఎంటర్ అయిపోయాము. 2 రూములు అయితే తీసుకున్నాము, 2000. 11 గంటల దాకా ఉంటామని చెప్పాము. మనకి ఏకోజాన్ 4 గంటలకైతే రూమ్ దొరికింది. మనకి తిరుపతి వచ్చే వాళ్ళకి కాణిపాకం కానీ వస్తే ఇక్కడ రూమ్ తీసుకుని ఇక్కడ రిలాక్స్ అయ్యి తిరుపతి పోవటం బెస్ట్ అనేది నా అభిప్రాయం. కాణిపాకం అయితే వచ్చేసాం, చూశారు కదా, కాణిపాకం అయితే ఎంటర్ అయిపోయాం. ఇక్కడికి వచ్చారు కరెక్ట్గా సమయం 4 గంటలైంది. ఇక్కడ రూములు కావాలంటే తీసుకోండి అని చెప్పి అందరూ అంటున్నారు. మేమైతే ఇక్కడ ఈ రూమ్ అయితే తీసుకున్నాం. దీని పేరేందో నాకు తెలియదు కానీ ఇక్కడ ఆగాం కరెక్ట్గా చూడండి. దీని పేరు ఏంటంటే కింద బ్యాంక్ ఉంటుంది, HDFC bank, పైన ఇదనమాట హర్ష.